పాతకాలపు వంట చంద్రకాంతలు మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. పెసరపప్పుతో చేసే ఈ చంద్రకాంతలు 15 రోజుల పైనే నిల్వ ఉంటాయి. రుచి కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. 2 కప్పులు అంటే అరకిలో పొట్టు పెసరపప్పుని శుభ్రంగా కడిగి 4-5 గంటలు నానబెట్టాలి. దీంతోపాటు 2 టేబుల్ స్పూన్ల బియ్యం కూడా కడిగి నానబెట్టుకోవాలి. 5 గంటల తర్వాత పెసరపప్పుని పొట్టు పోయేంత వరకు కడిగి నీరంతా పోయే వరకు వడకట్టేసి గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసి నానబెట్టిన బియ్యము 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే రుబ్బుకొని పక్కనుంచుకోవాలి. కడాయిలో 2 కప్పులు అంటే అరకిలో బెల్లం, 2 టేబుల్ స్పూన్ల పంచదార, అరకప్పు నీళ్లు కూడా పోసి బెల్లం కరిగితే చాలు, పాకమేం రానవసరం లేదు. ఇందులో కప్పు కొబ్బరి తురుము, యాలక పొడి, గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు కూడా వేసి దగ్గర పడేంత వరకు ఒక 15-20 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఇలా అడుగు నుంచి కంటిన్యూస్గా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక ఒక తడి కాటన్ బట్ట పైన అర ఇంచు మందంలో స్ప్రెడ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చంద్రవంకల్లా కానీ డైమండ్ షేప్స్లో కానీ కట్ చేసుకొని మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసేయటమే.